తిమిరారియందులేనిదే తిమిరము తనుదానే వచ్చి తేజోనిధియవు. తిమిరారియునికి కనుగొని తిమిరము తా నిలువనట్లు తెలుసుకోరాదా. బయలెరుకాల తెలసియా మీద భ్రమరూపమైనట్టి బ్రహ్మాండ మెరుకాల భ్రమదీసి వేసితే భ్రాంతి పుట్టదు మళ్ళీ తెలుసుకోరాదా. బయలెరుకాల తెలసియా మీద.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచూ శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులు గురుమంత్ర ప్రతాప ప్రకరణమునందు ఈరోజు మనం పదమూడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కళ అనగా ఏమిటి, మేల్క అనగా ఏమిటి అనే విషయాన్ని చక్కగా దృఢం చేసి, మేల్కొన్న పిమ్మట ఉండబడేటువంటి పరిపూర్ణమును ఇట్టిది అట్టిది అని ఎరిగేందుకు ఎవరూ లేరని, తదుపరి నీవు నన్ను బోధించమనటం కానీ నేను నిన్ను వినమనటం కానీ అనేందుకు మునుపు ఉండబడేటువంటి ఎరుక అక్కడ లేనిదని, ఎందుకంటే తాను లేకపోయారు అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. ఇంకా దీనిలోనే కళ అంటే నిన్ను నీవు, నన్ను నేను, నన్ను నీవు, నేను నిన్ను ఎరుగుతూ ఉండబడేటువంటిదే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరమైనటువంటి కళ అని. ఇది ఎప్పుడైతే తనను తాను ఎరుగనటువంటిది ఏదైతే ఉన్నదో, ఎరిగేటువంటి లక్షణము లేనటువంటి పరిపూర్ణమును ఉండ చూసినట్లయితే అదే మేల్కాని దృఢం చేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, తిమిరారి ఎందులేనిదే తిమిరము తనుదానే వచ్చి తేజోనిధియౌ తిమిరారియునికి గనుగొని తిమిరము తా నిలువనట్లు తెలుసుకో రాదా బయలెరు కాల తెలసియా మీద. శిష్య, నీకు ఒక యుక్తి చెప్తున్నాను నాయన, తద్విధానంగా తెలుసుకో శిష్య. వేటిని తెలుసుకోవాలి? బయలు ఎరుకలను తెలుసుకోవాలి శిష్య. ఎలా తెలుసుకోవాలి? బయలును ఎరుకతోనే తెలుసుకోవాలి.
ఎరుకతోనే తెలిసి తెలిసినటువంటి ఎరుక అక్కడ లేనిదని దృఢం చేసుకుని దృఢమైనటువంటి దానిని కూడా లేకుండా చేసుకున్నటువంటిదే శివరామ దీక్షిత సాంప్రదాయం. అది పరిపూర్ణ బోధ. ఎలా అంటే శిష్య, తిమిరారి యందు లేనిదే తిమిరం. తిమిరారి అయినటువంటి సూర్యుడు. చీకటికి ఎవరు విరోధి? సూర్యుడు. సూర్యునిలో చీకటి ఉన్నదా? లేదు. పరిపూర్ణములో ఎరుక లేదు. తద్విధానంగానే సూర్యుని యందు లేనటువంటి చీకటి ఏదైతే ఉన్నదో లేని ఇదే తిమిరం. సూర్యుని యందు ఏ కాలమందునా లేదు చీకటి. తను తానే వచ్చి, ఇది ఎలా వచ్చినది ఈ చీకటి అనబడేటువంటిది? తనకు తానుగా వచ్చినది ఈ తిమిరం. వచ్చిన పిమ్మట ఇది ఎలా పోతుంది? ఇది లేకనే వచ్చినది. వచ్చినది ఎలా పోతుంది? తేజో నిధియౌ తిమిరారి యునికి గనుగొని, సూర్యుని యొక్క కిరణముల యొక్క ప్రకాశవంతమైనటువంటి దేదీప్యమానమైనటువంటి ఆ తేజస్సు ఏదైతే ఉన్నదో ఆ యునికి అది కనుగొన్నట్లయితే, దాన్ని దర్శించినట్లయితే, దర్శించిన పిమ్మట ఇక అక్కడ చీకటే లేదు, దర్శించేటప్పుడు లేదు, దర్శించక మునుపు లేదు శిష్య. ఎప్పుడైతే సూర్యుని యొక్క కిరణము తిమిరము వైపు పడినదో, లేక ఇది దానిని దేనిని తిమి సూర్యుని చూసినదో ఇక చీకటి ఉన్నదా? వాస్తవానికి సూర్యునిలో చీకటి ఏ కాలమందునా లేదు. తద్విధానంగానే పరిపూర్ణములో ఎరుక ఎప్పుడూ లేదు. అలా దాని యునికి కనుగొన్నట్లయితే దేని యునికి? ఉన్నదాని యునికి లేనిదైనటువంటి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అది కనుగొన్నట్లయితే, తేజోనిధి అయినటువంటి సూర్యుని యొక్క ఉనికిని చీకటి కన్నట్లయితే లేని చందముగా తిమిరము తా నిలువన్నట్లు తెలుసుకోరాదా? ఈ యుక్తితో తెలుసుకో తెలుసుకోవాలి కదా శిష్య. అందుకే తెలియజేస్తున్నాను నాయన. బయలెరుకాలా తెలిసి ఆ విధంగా తెలుసుకోవాలి. బయలును తెలుసుకోవలసినది ఎరుకే, ఎరుకను తెలుసుకోవలసినది ఎరుకే. దేనిని తెలుసుకునేటువంటి లక్షణము లేనిది బయలు. తనను తాను తెలుసుకోలేదు, ఇతరమైనటువంటి దానిని తెలుసుకోలేదు. తెలుసుకునే లక్షణం, ఎరిగే లక్షణమే లేదు పరిపూర్ణమునకు. బయలును ఎరిగే లక్షణం ఉన్నది ఎరుకకే, తననెరిగే లక్షణము ఉన్నది ఎరుకకే శిష్య. అలా తెలిసి ఆ మీద భ్రమరూపమైనట్టి బ్రహ్మాండ మెరుకాల భ్రమదీసి వేసితే భ్రాంతి పుట్టదు, మళ్ళీ తెలుసుకోరాదా? కోటి మార్లకు కూడా ఇదే తెలుసుకో శిష్య.
తెలిసిన తర్వాత, బయలెరుకలను తెలిసిన తర్వాత ఏమైనది? లేని ఎరుక మృషైనది. సూర్యుని యందు చీకటి లేనట్లుగా, సూర్యుని చూసిన చీకటి ఇక ఏ కాలమందున నిలువనట్లుగా, యామీద తదుపిమ్మట భ్రమరూపమైనట్టి సమస్తము ఈ దేని రూపము? ఈ బ్రహ్మమైనటువంటి భ్రమరూపం. ఈ భ్రమరూపమైనటువంటి బ్రహ్మాండము ఏదైతే ఉన్నదో అది ఏందది? ఎరుకల యొక్క భ్రమ. అది అదిగాన తీసివేసినట్లయితే ఎలా తీసివేయాలి దాన్ని? సూర్యుని చూసినటువంటి చీకటి ఏ విధముగా లేదో తద్విధానంగానే గురుదయతో గురు సూచనలో ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూసినట్లయితే సర్వకాలముల యందు సమస్తమైన దేవతల యందు సమస్తమైనటువంటి కాలముల యందు సకల దేశముల యందు ఏక ప్రకారముగా మార్పు చెందనిది ఏదైతే ఉన్నదో అది గురు కరుణతో గురు సూచనలో ఉండ చూసినట్లయితే ఇక ఈ భ్రమరూపమైనటువంటి బ్రహ్మాండము ఏదైతే ఉన్నదో ఈ అండపిండ బ్రహ్మాండములైనటువంటి సర్వచరాచర జగత్తు అంతా కూడా నీచే తోపింపబడినటువంటి సమస్తము కూడా ఏమిటది? ఎరుక. అదే చీకటి, అదే కళ. దాన్ని మేల్కోవాలి. అలా భ్రమ తీసివేసితే ఇక ఉంటుందా భ్రమ? సూర్యుని చూసినటువంటి చీకటి ఏ విధముగా లేదో తద్విధానంగా పరిపూర్ణమును దర్శించినటువంటి ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది ఏ కాలమందున నిలువబోదు శిష్య. ఇక భ్రాంతి పుట్టదు నాయన. భ్రాంతి ఉంటే సర్వము ఉంటుంది శిష్య. భ్రాంతి ఎవరికి? నాకే భ్రాంతి. మూలములేని గుర్తిరిగే శరీరమే భ్రాంతి. ఈ భ్రాంతి రహితం చేసేటువంటి వారెవరు? నిజ గురుదేవులు. భ్రాంతి రహితులైనటువంటి వారు. వారైతేనే చేయగలరు, వారైతేనే సూర్యుడు, వారైతేనే ఎరుకనబడేటువంటి శిష్యునిలో ఉండబడేటువంటి ఆ చీకటి ఏదైతే ఉన్నదో దానిని రెప్పపాటులో తీసివేయగలరు. అక్కడ సమయమే లేదు అక్కడ. అలా తీసివేస్తే భ్రాంతి పుట్టదు. మళ్ళీ తెలుసుకోరాదా? ఇక మళ్ళీ పుట్టనే పుట్టదు భ్రాంతి అనేటువంటి విషయాన్ని తెలుసుకో శిష్య. బయలెరుకలా తెలిసి ఎప్పుడు పోతుంది ఇది ఈ భ్రాంతి? ఎరుకచే బయలును ఎరిగి ఎరిగినటువంటిది లేనప్పుడు మాత్రమే భ్రాంతి రహితమవుతుంది. అంతకు మునుపు లేనిది ఉన్నట్లుగా భ్రమ చెందటమే భ్రాంతి. ఈ అండపిండ బ్రహ్మాండములన్నీ కూడా భ్రాంతి. ఆ విధంగా తెలుసుకోవాలని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట డెబ్బై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.